పరామర్శించడం జరిగింది. దీనికి కారణమంతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి చంద్రవంచ నాయకుడు కానీ మండలంలో నాయకులు కానీ, ముఖ్యంగా ప్రధానమైన కారణం వాళ్ళ అండ చూసుకొని వాళ్ళ డ్రైవరు సూర్య అనే వ్యక్తి ఇట్లాంటి సంఘటనకు పాల్పడ్డాడు. ఆల్రెడీ మ్యారేజ్ అయిన రెండు రోజులకే ఫోన్లు చేసి బెదిరించి హింసించి చేయడం వల్లనే శ్రీలత చనిపోయింది. కాబట్టి దీనికి చట్ట ప్రకారంగా నేను ఎస్పీ గారిని కోరుతా ఉన్నాను, డీజీపీ గారిని కోరుతా ఉన్నాను, B N S section one zero one ప్రకారం మర్డర్ కేసు పెట్టాలి. దాని ఎంబడున్న నాయకుల పైన, ఆ సూర్య ఎంబడున్న అయితే ఎవరైనా నాయకులు ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి. మరి ముఖ్యమంత్రి గారు అండ చూసుకొని చేస్తురా, తిరుపతి రెడ్డి గారు అండ చూసుకొని చేస్తురా, వాళ్ళకి తెలిసి చేస్తురా, తెలియక చేస్తుర్రో ముఖ్యమంత్రి గారు చెప్పాలి దీనికి సమాధానం. ఇది ఒకటే కాదు, మద్దూరు మండలంలో కానీ కోస్గి మండలంలో కానీ కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యాలు పెరిగిపోయినాయి. మొన్నటి మొన్న మద్దూరులో కూడా కాంగ్రెస్ నాయకుల బెదిరింపులకు ఒక రమేష్ నాయక్ అనే నాయ ఒక యువకుడు సూసైడ్ లెటర్ రాసి నెల రోజులు పారిపోతే పోలీసు వాళ్ళు పట్టుకొచ్చి మళ్ళీ గ్రామంలో వదిలిపెట్టారు. ఒకరు అక్కడ సూసైడ్ కూడా చేసుకున్నారు. అదే సదకాన్పేటలో ఒక ఇల్లు గుంజుకుంటే వాళ్ళ కుటుంబం బాధపడి రోడ్డు మీదకి వచ్చింది. ఆ మీర్జాపూర్లో ఒక ఆమె ఇల్లు గుంజుకుంటే ఆమె మందు దాగి హాస్పిటల్లో పడ్డది. ఇట్లా అనేక సంఘటనలు కోస్గి మద్దూరులో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి తెలిసి జరుగుతున్నాయా, మరి తిరుపతి రెడ్డి గారికి తెలుస్తున్నాయా? మీ పేరు చెప్పి అండదండలతోని కాంగ్రెస్ నాయకులు దౌర్జన్యం చేస్తారా? మీరు ఎంక్వైరీ చేస్తారా? చేయకపోతే మళ్ళొకసారి ఇట్లాంటి సంఘటన జరిగితే పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు చేపడతాం, ధర్నాలు చేపడతాం, పోలీస్ స్టేషన్ ముట్టడి కార్యక్రమం కూడా చేస్తాం. ఇట్లాంటివన్నీ కూడా మానుకోవాలి. ఆ పేద కుటుంబాన్ని, శ్రీలత కుటుంబాన్ని ఆదుకోవాలి. కుటుంబానికి ప్రభుత్వము అండగా ఉండి ఆ ఇరవై ఐదు లక్షల రూపాయల కుటుంబానికి పరిహారం కింద అందజేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులతో జరిగింది కాబట్టి, కాంగ్రెస్ నాయకున్న డ్రైవర్తో జరిగింది కాబట్టి దానికి బాధ్యత వహించి ఆ కుటుంబానికి ఇరవై లక్ష ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఆయన అండదండ చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున భూదాందాలు చేస్తూ ఉన్నారు. పక్కనున్న భూమి ఒక ఎకర భూమి ఉంటే పేదవాళ్ళ భూములు గుంజుకుంటున్నారు. ఇల్లు పక్కకి ఇల్లు ఉంటే బెదిరించి ఆ ఇల్లు స్థలం గుంజుకుంటున్నారు. ఇట్లాంటి దౌర్జన్యాలు Kodangalలో పెరిగిపోయినాయి. కోస్గిలో రాయలసీమలో ఉన్న ఫ్యాక్షన్ ఇక్కడ కోస్గిలో స్టార్ట్ అయింది. మరి ముఖ్యమంత్రి గారు అండ చూసుకొని చేస్తే మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారు అంటే, మీరు ముఖ్యమంత్రి అయిందే దౌర్జన్యం చేయమని చెప్పారా మీరు అందరికీ? మీరు అందరు సమానంగా చూడాలి కదా. నేను గెలిపించి ముఖ్యమంత్రి చేసి కదా Kodangal ప్రజలంతా రైతులందరూ కలిసి ముఖ్యమంత్రి చేస్తే వాళ్ళ మీద దౌర్జన్యాలు, భూ కబ్జాలు, కేసులు పెట్టియడం, పోలీసులు పోలీసులతో భయపెట్టియడం. ఏ ఇక్కడ ఉన్న కో కోస్గి ఎస్ఐ అయితే కాంగ్రెస్ నాయకుడు ఎక్కువ పనిచేస్తా ఉన్నాడు. మరి కాంగ్రెస్ నాయకుడు అయితే మరి రాజీనామా చేసి రేవంత్ రెడ్డి ఇంట్లో పోయి పనిచేసుకో. నీకు ఇష్టం లేకపోతే ఎస్ఐ గారు నువ్వు పదవికి రాజీనామా చేసి రేవంత్ రెడ్డి ఇంట్లో పోయి డ్యూటీ అయ్యి.
నువ్వు కాంగ్రెస్ నాయకుని లేక పనిచేస్తే ఊరుకోం. పెద్ద ఎత్తున Kodangal అంతా వచ్చి ముట్టడి చేస్తాం కోస్గి పోలీస్ స్టేషన్లో. ఇప్పుడు నుంచి సీరియస్గా కార్యక్రమాలు ఉంటాయి. ఆ శ్రీలత కుటుంబాన్ని ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. శ్రీలత కుటుంబానికి ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడైతే సూరి కానీ, సూరి ఎంబడి ఉన్న కాంగ్రెస్ నాయకుడు సర్పంచ్ చంద్రవంచ సర్పంచ్ ఆయన మీద కూడా మర్డర్ కేసు బుక్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం, B N S section one zero one కింద కేసు చేయాలి, అతను జైలుకు పంపించాలి. ఆ సూర్య అనేవాడు ఇప్పటికి మూడో కేసు, ఇది నాలుగో కేసు. అమ్మాయిలను బెదిరియడం, సతాయించడం, మళ్ళీ వాళ్ళని పెళ్లి చేసుకోమంటే బెదిరియడం. అందులో భాగంగానే శ్రీలతను పెళ్లి చేసుకోమంటే బెదిరించి దానికి మద్దతు పలికి పత్త వత్తసు పలికిన ఈ చంద్రవంచ రఘు కూడా ఆ డ్రైవర్కి వత్తసు పలికి అలా పెళ్లి కాకుండా చేసినందుకే ఇప్పుడు ఈ సంఘటన జరిగింది. ఈ ఆత్మహత్యకు బాధ్యత ఎవరెవరు వహించాలి? రఘు వహించాలి, దానికి రఘు డ్రైవర్ సూరి వారి వహించాలి, దానికంతా బాధ్యత వాళ్ళే వహించాలి. కాబట్టి వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేసి కేసు పెట్టాలి. మీరు కేసు పెట్టకపోతే డైరెక్ట్గా డీజీపీ ఆఫీస్కు బీఆర్ఎస్ నేతలను, తెలంగాణ నేతలందరినీ తీసుకొని డీజీపీ ఆఫీస్కి పోతాం. అక్కడ పోయి ధర్నా చేస్తాం. చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. తప్పకుండా పోలీసు కూడా ఎస్పీ గారు యాక్షన్ తీసుకోవాలి, ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలి, శ్రీలత కుటుంబాన్ని ఆదుకోవాలి.